ఏపీ రాజకీయాలు చాలా ఆసక్తికరంగా మారుతున్నాయి. ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా 3,22,000 కోట్ల అంచనాలతో 2025-26 వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఇటు ఎమ్మెల్సీ ఎన్నికల్లో 2 గ్రాడ్యుయేట్ సీట్లు కూడా కూటమికి దక్కాయి. మరో ఉపాధ్యాయ సీటు మాత్రం కోల్పోయింది. బడ్జెట్లో ప్రతిపాదించిన పథకాల అమలుపైన ఇప్పుడు ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఇక ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్సీ స్థానాల భర్తీపై చంద్రబాబు, పవన్ కల్యాణ్ చర్చించారు. నాగబాబుకి ఎమ్మెల్సీ మంత్రి పదవిపైన కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఏపీలో ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్సీ స్థానాల భర్తీపై చంద్రబాబు, పవన్ చర్చించారు. ఈ 5 స్థానాల్లో ఒకటి జనసేన, మరొకటి బీజేపీ కేటాయింపుపై చర్చ జరిగింది. జనసేన నుంచి నాగబాబుకి ఈ సీటు ఖాయమైంది. ఇప్పటికే బీజేపీకి త్వరలో సాయిరెడ్డి స్థానంలో రాజ్యసభ సీటు దక్కనుండడంతో ఎమ్మెల్సీ సీటు ఈసారికి మినహాయింపు ఇచ్చేలా ఈ ఇద్దరి మధ్య ప్రతిపాదన వచ్చినట్టు తెలుస్తోంది. బీజేపీ నాయకత్వం పట్టుబడితే సీటు కేటాయించాలని నిర్ణయించారు. ఇదే సమయంలో జనసేన నుంచి మెగా బ్రదర్ నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటామని రాజ్యసభ అభ్యర్థుల ఖరారు సమయంలో సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేల కోట ఎమ్మెల్సీ ఎన్నికలు అభ్యర్థుల ఎంపికపై కొద్దిసేపు చర్చ జరిగింది. ఇప్పుడు ఇదే అంశంపై చంద్రబాబు, పవన్ మధ్య చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది. 5 స్థానాలు కూటమికే దక్కనుండడంతో ఎన్నిక ఏకగ్రీవమైంది. నాగబాబుకి మంత్రి పదవిపై ఇప్పటికే పవన్ స్పష్టత ఇచ్చారు. ఇక్కడ కులం బంధుప్రీతి కాదని, పనిమంతుడా కాదనేది మాత్రమే చూస్తున్నట్టు స్పష్టం చేశారు జనసేనాని. ఎంపీగా ప్రకటించి మళ్ళీ నాగబాబును తప్పించామని గుర్తు చేశారు. గతంలో నాగబాబుకి ఎంపీ సీటు ఇచ్చారు, మళ్ళీ ఆయన్ని తప్పించారు. ఇప్పుడు ఆయనకి ఖచ్చితంగా ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేయాలని చూస్తూ ఉన్నారు పవన్. ఎవరికి ప్రతిభ ఉందో చూసి పదవులు ఇస్తామని చెప్పిన విషయాన్ని కూడా పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు పవన్ చెప్పిన విధంగానే నాగబాబుకి ముందుగా ఎమ్మెల్సీగా చేసేందుకు చంద్రబాబుతో భేటీలో నిర్ణయం తీసుకున్నారు. ఉగాది వేళ నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకునే అంశంపై కూడా చర్చ జరిగినట్టు తెలుస్తోంది. అయితే మంత్రివర్గంలో కొన్ని మార్పులు చేర్పులు అవసరమైన చర్చ కూడా జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కూడా అవ్వకుండా మంత్రివర్గంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ప్రతికూల సంకేతాలు వెళ్లే అవకాశం ఉంది. అందుకే ఎలాంటి మార్పులు లేవు, కేవలం నాగబాబును మాత్రమే మంత్రిగా తీసుకోనున్నారు. ఇప్పుడు నాగబాబుకి మంత్రి పదవి ఖాయంగా కనిపిస్తోంది. ఇద్దరి సమావేశంలో మే నెల నుంచి ప్రారంభించే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలపై వారి మధ్య చర్చ జరిగింది. పొత్తులో భాగంగా జనసేనకు 4 మంత్రి పదవులు ఇవ్వాల్సి ఉంది. అయితే 3 మంత్రి పదవులు ఇప్పటికే ఉన్నాయి. సో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఇక పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ ఉన్నారు. సినిమాటోగ్రఫీ, పర్యాటక శాఖ మంత్రిగా కందుల దుర్గేష్ ఉన్నారు. అయితే సినిమాటోగ్రఫీ శాఖ లేదంటే గనుల శాఖ నాగబాబుకి ఇస్తారనే ప్రచారం నడుస్తోంది. సో మొత్తానికి జనసేన శ్రేణులు అయితే చాలా హుషారుగా ఉన్నారు, చాలా ఆనందంలో ఉన్నారు ఈ వార్త విని. మీ అభిప్రాయం ప్రకారం నాగబాబుకి ఏ శాఖ ఇస్తే బాగుంటుందనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.